జీవంగల దేవుని సంఘములో నువ్వు ఏ పాత్రలో ఉన్నావు? జీవంగల దేవుని సంఘములో దేవునికి ఇచ్చినటువంటి దానిని ఎలా ఉపయోగించుకుంటున్నావు? నీకు దేవుడిచ్చే పరిచర్య ఏమిటి? దేవునికి ఇచ్చే పిలుపు ఏమిటి? దేవునికి ఇచ్చే ప్రేరేపణ ఏమిటి? దేవునికి ఇచ్చేటువంటి ఆలోచన ఏమిటి? దేవునికి ఇచ్చేటువంటి నడిపింపు ఏంటి? దేవునికి ఇచ్చేటువంటి ఆయన తలంపులేంటి? ఎవడో వస్తున్నాడని ఏదో చేస్తున్నాడు, ఏదేదో చూసి నీ ఆలోచనలు ఎందుకు మారిపోతున్నాయి? నీకు వాక్యం లేదా? అవునండి, ఈ దినాల్లో విశ్వాసులు కూడా అంత దూరం వెళ్ళిపోయి ఎందుకు వాక్యం అంటున్నారు తెలుసా? ఎల్సీడీల దగ్గరికి ఎందుకు అలవాటు అయిపోయారు తెలుసా? నీకు తెలుసా ఎందుకు వెళ్ళిపోతున్నారు తెలుసా? అమ్మా ఎల్లొద్దు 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 అని ఎందుకు అట్టుకు పెట్టుకుంటున్నావు నీవు? నీ పిల్లలని, సంఘాన్ని, దేవుని పిల్లలను అక్కడికి ఎలకు ఎలకు ఎలకని నువ్వెందుకు ఒక గేట్ లాగా ఒక గోడలాగా నిలబడిపోయి తెలుసా? నీకు పెంచటం రావట్లేదు వాళ్ళు, అంతే తేడా. వాళ్ళకి ఏ వాక్యం పెట్టాలో నీకు తెలియట్లేదు. ఏ వాక్యము ద్వారా ఆ గొర్రె వాక్యము ద్వారా బలపరచబడుతుందో నీకు అంత చెక్కటం లేదు. నీకు వాక్యం తెలియలేకపోతుంది. చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి వీళ్ళకి అసహ్యం వేసేసి ఎల్సీడీ దగ్గరికి వెళ్ళిపోతున్నా.